అల్లాహ్ విశ్వాసులను ఎందుకు పరీక్షిస్తాడు? ఖురాన్ మరియు హదీస్ వెలుగులో. ఒకటి, ధనం మరియు సంతానం ద్వారా. మేము మీకు భయం, ఆకలి, ఆస్తి, ప్రాణాలు, పంటల లోటు ద్వారా తప్పకుండా పరీక్షిస్తాము. ఓ సహనం కలవారికి శుభవార్త చెప్పు. సూరా బఖరా రెండు ఒకటి ఐదు ఐదువ ఆయత్. రెండు, మంచి మరియు చెడు ద్వారా. మేము మిమ్మల్ని శ్రేయస్సు మరియు కష్టాల ద్వారా పరీక్షిస్తాము. సూరా అంబియా ఇరవై ఒక్క ముప్పై ఐదువ ఆయత్. మూడు, విశ్వాసం సత్యమా కాదా అని. మానవులు కేవలం మేము విశ్వసించాము అని చెప్పి వారిని పరీక్షించకుండా వదిలేస్తారని అనుకుంటున్నారా? సూరా అంకబూత్ ఇరవై తొమ్మిది రెండవ ఆయత్. హదీత్లో పరీక్షలు. ఒకటి, ప్రవక్త సల్లలాహు అలైహి వసల్లం అన్నారు, ఎవరికి ఎక్కువ పరీక్షలు వస్తాయో తెలుసా? ప్రవక్తలకు, తరువాత అల్లాహ్ ఎక్కువగా ప్రేమించిన వారికి. తిర్మిజీ, ఇబ్ను మాజా. రెండు, మరో హదీత్. ముస్లింకి వచ్చే బాధ, రోగం, ఆందోళన, కష్టం, దుఃఖం, ఇంతేకాక ముల్లుపై గుచ్చుకోవడం లాంటి చిన్న కష్టం కూడా అల్లాహ్ వాటి ద్వారా అతని పాపాలను క్షమిస్తాడు. బుఖారీ, ముస్లిం. పరీక్షల ఉద్దేశ్యం: ఇమాన్ను బలపరచడం, పాపాలు క్షమించబడడం, సహనం ఉన్నవారికి జన్నత్ బహుమతిగా ఇవ్వడం, విశ్వాసి నిజమైన వాడో కాదో బయటపెట్టడం. సారాంశం: అల్లాహ్ విశ్వాసులను భయం, ఆకలి, ధనం, ఆరోగ్యం, కుటుంబం, కష్టాలు వంటి మార్గాలలో పరీక్షిస్తాడు. కాని ప్రతి పరీక్ష వెనుక ఆయన జ్ఞానం ఉంది. సహనం చూపిన వారికి పరలోకంలో శ్రేష్టమైన ప్రతిఫలం ఉంది. సరే, ఇప్పుడు ఒక చిన్న మోటివేషనల్ కథ చెబుతున్నాను. ముస్లిం యొక్క పరీక్ష. ఒకసారి ఒక ముమిన్ వ్యక్తి తీవ్రమైన కష్టాల్లో పడ్డాడు. అతని వ్యాపారం నష్టపోయింది, ఆరోగ్యం క్షీణించింది, కుటుంబంలో సమస్యలు వచ్చాయి. చుట్టూ ఉన్నవారు చెప్పారు, నీకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి, అల్లాహ్ నిన్ను వదిలేశాడేమో. కాని ఆ విశ్వాసి చిరునవ్వుతో సమాధానమిచ్చాడు, లేదు, నా ప్రవక్త చెప్పారు, అల్లాహ్ ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తాడో వారిని ఎక్కువగా పరీక్షిస్తాడు. ఈ పరీక్షలతో నా పాపాలు క్షమించబడతాయి, నా ఇమాన్ మరింత బలపడుతుంది. అతను సహనంగా నమాజ్ చదివాడు, దువా చేశాడు మరియు ఎప్పుడూ హస్బునల్లాహు వనీమల్ వకీల్ అని అన్నాడు. కొన్ని నెలల తరువాత అల్లాహ్ అతనికి కొత్త అవకాశాలను తెరిచాడు. వ్యాపారం తిరిగి అభివృద్ధి చెందింది, ఆరోగ్యం మెరుగుపడింది, కుటుంబం సంతోషంగా మారింది. పాఠం: జీవితంలో కష్టాలు వస్తే నిరాశ చెందకూడదు. అవి అల్లాహ్ పరీక్షలు మాత్రమే. సహనం చూపితే అల్లాహ్ మనకు ఇక్కడ, పరలోకంలోనూ గొప్ప ప్రతిఫలం ఇస్తాడు.